హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇవి మా పెరటి బెండకాయలండి. మరైతే వంకాయ నారుతో పాటు ఈ బెండకాయ నారు కూడా పెట్టాం. ఇవి ఇప్పటికీ బెండకాయలు వస్తున్నాయి. ఆ మధ్య కాస్త మొక్కలకి చీడ పట్టడం వల్ల సరిగ్గా కాపు నిలబడలేదండి. మళ్ళీ వాటన్నిటికీ కూడా వేప నూనె స్ప్రే చేశాక చక్కగా అవన్నీ కాపు నిలబడి మంచిగా బెండకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఒక అర డజన్ బెండకాయలు వచ్చాయండి. ఏదో సాంబార్ వరకు అయితే సరిపోతాయి. మరైతే మా బెండకాయలు మీకు కూడా నచ్చాయా? భలే ఫ్రెష్గా అనిపిస్తున్నాయి. ఏదైనా మన పెరట్లో కూరగాయలు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కట్ చేసుకొని కూరలు వండుకోవచ్చు కదా. మరి వాటన్నింటినీ కూడా మీ ఎదురుగానే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇదే ఫస్ట్ మొదటి కాపండి. మరి మీకు కూడా మా బెండకాయలు నచ్చాయా? నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.